హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. మీకోసం కష్టపడి వీడియో చేశాను. ఒక లైక్, share, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి please friends. Thank you, thank you friends, thank you all. Friends, ఈ వీడియోని 1.25x స్పీడ్లో చూడండి ఫ్రెండ్స్. Thank you.
ఒకప్పుడు భూమి జీవన సమతౌల్యతను నిండిపోయేది. ప్రతి శ్వాసలోనూ శాంతి పరిమళించేది. పర్వతాలను ఆకాశాన్ని తాకి నిలిచేవి. విస్తారమైన అరణ్యలో గాలి గుసగుసలా మృదువుగా ఊగేవి. ప్రతి ఉదయం దేవుని వరంలా అనిపించేది. ప్రతి సాయంత్రం శాంతి రంగులతో లోకాన్ని అలంకరించేది. ఋతువులు అందమైన అతిథిలా వచ్చేవి. ప్రతి మూలలో జీవనానికి లయ, అందం, కొత్త శక్తి ఇచ్చేవి. ప్రతి చెట్టు, ప్రతి ప్రవాహం, ప్రతి ఆకాశం జీవన మమతతో పోషించేది. నదులు నాట్యం చేస్తూ ఆకాశం ఆశతో మరువగా భూమి స్వరాగధామంలో వెలిగేది. కానీ మనుషులు నగరాల కట్టి ప్రకృతి యొక్క ఆలింగాన్ని ఇనుము గొడ్డలతో మార్చేశాడు. అరణ్యాలు నరికి రహదారులాగా మారిపోయాయి. ప్రకృతి యొక్క నిశ్శబ్దం శబ్దంలో ముగిసిపోయింది. ఒకప్పుడు నీలంలో వెలిగిన ఆకాశం పొగతో కప్పిబడ్డాయి. పగలే సాయంకాలం అయిపోయింది. ఒకప్పుడు స్వచ్ఛతమైన సముద్రాలు ఇప్పటికీ ప్లాస్టిక్ అలలతో ఉక్కిరిబిక్కిరి అయ్యి జీవన స్వరాలలో మునిగిపోతున్నాయి. ఒకప్పుడు నిర్మలంగా ప్రవహించిన నదులు ఇప్పుడు దురాశ, నిర్లక్ష్యం వల్ల విషంతో ఊపిరాడక తపిస్తున్నాయి. ప్రకృతి నిశ్శబ్దంగా రోదిస్తోంది. దాని గుసగుసలు మానవ నిర్లక్ష్యంలో శబ్దాలలో మునిగిపోయాయి. వేసవిలో మరింత కఠినమై భూమి అగ్నితో కాల్చి నేలపైన చెలికలు హృదయంలో దాహం మిగిలిస్తున్నాయి. హిమనదులు కాలానికి మించి వేగంతో కరుగుతూ తీరాలను ముంచి అడుగుల క్రింద భూమిని దోచేస్తున్నాయి. వర్షాలు వరముగా రాక శాపాలు మారి పట్టణాలు ముంచి కలలు అలలతో కొట్టుకుపోతున్నాయి. తుఫానులు ప్రతి ఏడాది మరింత గర్జించి జీవితాలను, పట్టణాలను చీల్చి మనం నిర్లక్ష్యం చేసిన హెచ్చరికగా మారుతున్నాయి. అడవులు అంతులేని అగ్నిజ్వాలల్లో కాలిపోతూ జంతువులు భయంతో పారిపోతున్నాయి. జీవం బూడిదవుతోంది. అడవి జీవులు తమ గృహాలు కోల్పోయి దారి తప్పి సంచరిస్తూ వారి గానం నిశ్శబ్దంలో మునిగిపోతుంది. భూమి జ్వరంతో పెరుగుతూ మంచు కరుగుతుంది. సముద్రాలు ఊగిపోతున్నాయి. వేడిలో భవిష్యత్తు వణుకుతుంది. ప్లాస్టిక్, నూనె, విషంతో నిండిపోయిన సముద్రాలు నిట్టూర్పు విడుస్తూ తమ అందాన్ని చీకట్లో కోల్పోతున్నాయి. పగలు ఎడారిలా ఉగ్ర వరదల్లా చేయబోతున్నాయి. సమతుల్యంలో చిత్రం అవుతా ఉంది. భూమి విలపిస్తుంది. ఒకప్పుడు స్వచ్ఛతమైన గాలి ఇప్పుడు విషమై ఊపిరిని రుకాత్మతతో నింపుతూ ఆకాశాన్ని దుఃఖంతో కప్పేసింది. మానవ తప్పులు నీడలా తిరిగి వచ్చి ప్రతి ఊపిరిని, ప్రతి జీవితాన్ని వెంటాడుస్తున్నాయి. ప్రకృతి చివరి హెచ్చరికగా తుఫానులు, అగ్నులు, అలలు, గర్జనలతో మమ్మల్ని మేలుకొలుపుతుంది. మానవులు లేకపోతే ప్రపంచం నయమవుతుంది. జీవన సింహాసాన్ని ప్రకృతి మళ్ళీ స్వాధీనం చేసుకుంటుంది. అడవులు మళ్ళీ అడవిలా పెరిగి ఆకాశాన్ని తాకుతూ స్వేచ్ఛ గీతాలలో పాడుతున్నాయి. నదులు మళ్ళీ నిర్మలంగా ప్రవహించి మానవ దురాశ మిగిలించిన గాయాలను కడుగుతున్నాయి. సముద్రాలు ప్రశాంతమైన అలలు సున్నితంగా నృత్యం చేస్తూ లోతైన నీలి ఒడిలో జీవం వికసిస్తుంది. పూలు మార్చిన కలల వలలో విరబూసిన గడ్డి పెంచిన ఆశతో భూమిని అలంకరిస్తుంది. పక్షులు తిరిగి వచ్చి స్వేచ్ఛగా గీతాలతో గాలిలో ఆనంద స్వరాలలో నింపుతున్నాయి. జంతువులు తమ గృహాలను తిరిగి స్వాధీనం చేసుకుని యంత్రాలను గర్జించిన చుట్టూ స్వేచ్ఛగా సంచరిస్తున్నాయి. ప్రకృతి నిశ్శబ్దాలలో మన్నిస్తూ భూమిని ప్రతి మూలల్లో మళ్ళీ జీవనాన్ని నేస్తుంది. భూమి మళ్ళీ లోతుగా శ్వాసించి సూర్యకాంతిలో గాయాలను నెమ్మదిగా మానుకుంటున్నాయి. నిశ్శబ్దం ప్రపంచాన్ని కప్పి ప్రకృతి పాడి శాంతి గీతాలలో మారుతుంది. నేల నుంచి కొత్తగా జీవం మలుస్తూ ఇంతకంట బలంగా ప్రకాశంగా అవతరిస్తుంది. మానవుడు లేకపోయినా భూమి వికసిస్తుంది. ప్రకృతి కాలం తప్పు మరెవరు రక్షణకు అవసరం లేదు అని నిరూపిస్తుంది. కానీ వాస్తవ్యం కఠినం. ఇంకా మానవుడు రాజ్యం చేస్తున్నాడు. భూమి మాత్రమే రక్తస్రావంతం అవుతా ఉంది. మానవుడు తన విధ్వంసాన్ని కొనసాగిస్తూ మరణిస్తున్న భూమిని కేకలను నిర్లక్షిస్తున్నాడు. ప్రతి సంవత్సరం లక్షలలో టన్నుల ప్లాస్టిక్ సముద్రాలలో ఉక్కిరిబిక్కిరి చేసి అందాన్ని అంతం చేస్తున్నాయి. తుఫానులు మరింత ఉగ్రరూపంతో పెరిగి పట్టణాలను ధ్వంసం చేస్తూ ప్రకృతి తిరుగుబాటును ప్రకటిస్తుంది. ఒకప్పుడు రంగులతో కలకల్లాడిన పగడదిబ్బలు ఇప్పుడు తెల్లబడుతూ మరణిస్తున్నాయి. సముద్ర జీవరాశిని తోడేసుకుంటూ సముద్రాలలో మౌనంగా ఎగసి దీపాలను మినుగుతూ మన గృహాల వైపు నిశ్శబ్దంగా చేరుకుంటున్నాయి. అడవులు రోజుకోటు కరిగిపోతూ వాటితో కలిసి అనేక అదృశ్య జీవరాశులు అంతరించిపోతున్నాయి. రికార్డు బద్దలు కొడుతూ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. భూమి మండిపోతుంది. మంచు వేగంగా కరుగుతుంది. భవిష్యత్తు చీకట్లో కప్పబడి భయంతో నిండిపోతుంది. ప్రకృతి బతికేందుకు పోరాడుతుంది. అయినా ఆశ ఉంది. మనము మారితే ఒక చిమ్మ చీకట్లో వెలుగు రేఖ మెరిసిపోతుంది. చెట్లు నాటి జీవనాన్ని పునరుద్ధరించండి. భూమి కోల్పోయిన ప్రాణవాయుని తిరిగి ఇవ్వండి. ప్లాస్టిక్ కాదు అనండి. ప్రతి చిన్న ఎంపిక సముద్రం గాయాలను నయం చేస్తుంది. శుద్ధ శక్తిని వాడండి. సూర్యుడి గాలి మనకు ప్రకాశవంతమైన భవిష్యత్తుని ఇస్తాయి. నీటిని ఆదా చేయండి. ప్రతి బొట్టు జీవనాన్ని నిలబెట్టే అమూల్య రత్నం. భూమి మన ఏకైక గృహము. ఈ అద్భుతం జీవన రహస్యం మరో గ్రహాలో లేదు. భూమిని కాపాడటం ఒక ఎంపిక కాదు, అది మనకు ఉన్న గొప్ప బాధ్యత. చిన్న చిన్న చర్యలు కలిస్తేనే ప్రపంచానికి అవసరమైన మార్పు తరంగం వస్తుంది. ప్రకృతి మనకు అన్ని ఇచ్చింది. ఇప్పుడు ఆమెకు తిరిగి బహుమతిగా ఇవ్వాలని సమయం మనది. పచ్చతనం తిరిగి వస్తుంది. దానితో పాటు తరతరాలకు ఆశ కూడా పుడుతుంది. జంతువులు మళ్ళీ భయము లేకుండా విధ్వంసాన్ని దూరంగా వికసిస్తాయి. పిల్లలు స్వేచ్ఛమైన గాలి పీలుస్తున్నారు. వారు భవిష్యత్తు ప్రకాశంతో నిండి ఉంటుంది. మనం నేడు జాగ్రత్త పడితే భూమి ఒక స్వర్గంలా మెరుస్తుంది. మన గ్రహాన్ని రక్షించే శక్తి మనం చేతిలోనే ఉంది. ఇప్పుడు చర్య తీసుకోండి. భవిష్యత్తు మన వేసే ప్రతి అడుగుతోనే ప్రారంభమవుతుంది.
Thank you so much for watching the videos. Thank you, thank you friends, thank you, thank you all.